ఎవరు లేని మనసులో ఎదురు రావే నా చెలి, మదే ప్రపంచం విదే విలాసం నిన్ను నన్ను కలిపే ప్రియా ప్రియతమారాగాలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇక పొద్దునైతే లేచినా, ఇక ఇంటి పని వంట పని చేయాలి కదా. ఇవాళ అయితే పప్పు చేస్తానా. అంటే ఇలా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇంట్లో ఎట్లా జరుగుతుంది, ఎన్ని కూరలు వండుతానా అనేది అన్నీ కూడా ఈ వీడియో షేర్ చేసుకుంటా. చాలామంది సిస్టర్స్ అయితే మీకు బాగా ఓపిక అక్క, మాకు ఒక్క వీడియో తీసి పెట్టడానికి కష్టమవుతుంది, ఒక కుకింగ్ వీడియో ఎడిటింగ్ చేయడమే కష్టమవుతుంది, అలాంటిది మీరు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వీడియోస్ పెడతారు,
చేస్తారు, రికార్డ్ చేస్తారు, నిజంగా గ్రేట్ అక్క అని చెప్పి, మీకు ఓపిక మస్తు అక్క అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మెసేజ్లు పెడతారు. నిజంగా మీరు అందరూ కూడా అట్లా సపోర్ట్గా అట్లా మెసేజ్లు అట్లా బ్లెస్సింగ్స్ ఇస్తా అంటే, మీరు అట్లా అంటా అంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు చేసే పనులే ఇవి. నేను యూట్యూబ్ కోసమనే కొత్తగా ఏమన్నా యాడ్ చేస్తాను అంటే అట్లా కానే కాదు. నేను పెళ్ళైనప్పటి నుంచి ఇట్లనే చేసేదాన్ని. ఇంకా ఇవి తక్కువ, నాకు తెలిసి ఇవి తక్కువ. ఎందుకంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే ఇంకా వాళ్ళకి వెరైటీ వెరైటీ రెసిపీస్ చేసేదాన్ని. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి సపరేటు వాళ్ళు తినే ఫుడ్ వేరే ఉంటుంది కదా, అవన్నీ చేసేదాన్ని. అప్పుడు యూట్యూబ్ లేకుండే, అంతేకాకుండా వాషింగ్ మిషన్ అని చెప్పి ఏమీ లేకుండే, నీళ్ళు కూడా కిందికి పోయి పట్టుకొని వచ్చేదాన్ని. అప్పుడు తాగడానికి నీళ్ళు లేకపోతే బోరు వాటరు, మన బోరు వాటర్తో పిల్లలు నల్లగా అవుతారని చెప్పి నీళ్ళు మోసుకొని వచ్చేదాన్ని. నిజంగా బాగా కష్టాలు పడ్డా. ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు చెప్తా. ఇక పొద్దునైతే లేచిన లేచిన వెంటనే పప్పు అయితే చేస్తానా. ఇవాళ పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్నది, అందుకే ఇక మూడున్నరకే పోవాలి, చూడాలి ఎట్లుంటుంది అనేది. ఇక్కడైతే మా ఆయన అయితే జిమ్కి అయితే రెడీ అయిపోయి పోయిండు. ఇక్కడ మా పిల్లలైతే ఏదో ప్రాజెక్ట్ ఏమో చెప్తాండు, వాడు అడుగుతాండు, వాడు పైసలు కావాలన్నాడు, వాళ్ళ వాడైతే తీసుకుపోతాండు. కొంతమంది అయితే గిన్ని రెసిపీస్ ఎక్కడ నేర్చుకున్నారు గ్రేట్ అని చెప్పి కొంతమంది అంటారు. ఇవి నేర్చుకుని ఉంటే వచ్చేది కాదు, ఇంట్రెస్ట్ ఉంటే వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒక రెసిపీ ఎత్తా అంటే దానికి దానికి సీక్వెన్స్ ఉండే రెసిపీస్ అనేవి మన మైండ్లోకి వస్తూనే ఉంటాయి. దానివల్ల నేను కంపారిజన్ చేసుకుంటూ అవి ఇవి కలిపితే ఏమవుతుంది అని చెప్పి నేను ఈ కూర ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది, ఆ కూర అట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి నేనైతే ఊహించుకొని చేసుకుంటా వంటలు అయితే. ఎందుకంటే నేను చిన్న మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో రకాల రెసిపీలు చేసిన అవన్నీ కూడా ఇంకా మీతో షేర్ చేసుకుంటలేను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే వీడియో పట్టుకో ఫోన్ పట్టుకోవడం, ఎడిటింగ్ చేయడం, రికార్డ్ చేయడం ఇవన్నీ ఉంటాయి. నాకు ఎవ్వరు మా పిల్లలు సాయం కూడా చేయరు. అందుకని చెప్పి ఇక పిల్లలైతే రెడీ అయిపోయారు. పిల్లల్ని డ్రాప్ చేయడానికి అయితే స్కూల్కి పోతానా. ఇంకోటి ఏంటంటే అసలు మనీ రాకపోయేసరికి మా పిల్లలకి కానీ మా ఆయనకు కానీ ఎటువంటి హోప్ లేదు. అంటే ఏది ఆ యూట్యూబ్ వచ్చినప్పుడు చూద్దాం, పైసలు సంపాదించినప్పుడు చూద్దాం అన్నట్టుగా నెగ్లెక్ట్గా చేస్తారు. కానీ ఏదో ఒక రోజు మనీ వస్తుంది, అప్పుడు వాళ్ళు నాకు ఎంతో కొంత అప్పుడు రియలైజ్ అవుతారేమో. మా హస్బెండ్ కానీ, మా హస్బెండ్ ఏమైనా అడుగుదామన్నా కూడా
ఏం అనలేని పరిస్థితి. ఎందుకంటే నేను కనీసం ఆరేడు నెలల నుంచి నేను యూట్యూబ్ చేస్తూనే ఉన్నా కానీ ఒక పైసా వచ్చింది లేదు. ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కాబట్టి ఇక మా ఆయన కూడా నెగ్లెక్ట్ చేస్తాడు. అవి వచ్చిన తర్వాత ఎంతో కొంత మనిషి అయితే కొంచెం చేంజ్ అవుతారు కదా ఎవరైనా, అట్లా. అందుకని చెప్పి అందుకోసం వెయిట్ చేస్తాను. అంటే కెమెరా కానీ ఇంకేదన్నా ఏదన్నా తీసుకుందామన్నా కూడా అడగడానికి కూడా నాకు కొంచెం అది అనిపిస్తుంది. అందుకే నేనేం అడుగుతలేను. అయితే ఈ విషయం అయితే కాదు మ్యాటరు. మీరు తమ్నెల్ చదివారు కదా, మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టిన అది ఏందన్నది వీడియోలో షేర్ చేసుకుంటా. ఇక్కడ పిల్లలైతే డ్రాప్ చేయడానికి పోతానా. కింద నిమ్మ చెట్టు ఉంది కదా, నిమ్మ చెట్టులో మొన్న అయితే నేను చూపించిన పక్షులు, ఆ పక్షులు అయితే పెద్దగైనాయా ఎట్లయినాయి మరి అని చెప్పి చూస్తానా. కొంచెం అయితే వాటికి హెయిర్ వచ్చింది, మంచిగా ఎగరడానికి రెడీ అయిపోతానే. ఇంకొక పది పదిహేను రోజులు ఎగిరిపోతాయి అవి ఉండయి. ఇక గట్లయితున్నది. ఇక్కడ మధ్యాహ్నం అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా, కొద్దిగా రికార్డ్ చేసే రికార్డ్ చేసిన, మెసేజ్లు ఎవరన్నా పెట్టిన వాళ్ళకి వాళ్ళకి రిప్లై ఇచ్చిన. ఇక పొద్దున స్కూల్ నుంచి వచ్చేటప్పుడు నేనైతే పువ్వులు తీసుకొని వచ్చిన. ఇవి మీకు తెలిసిందే, బటర్ఫ్లై పీ అనే ఫ్లవర్స్. ఇవి మన చిన్నగా ఉన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంటి వెనక అంటే పల్లెటూరులో ఇంటి వెనక బాగుండేటి. ఇవి తెంపుకొని ఆడుకునేదాన్ని. వీటిని వీటితో టీ టీ చేసుకుంటూ ఇట్లా తాగుతున్న విషయం నాకు తెలియదు, యూట్యూబ్లో చూసింది. ఎందుకంటే చిన్నప్పుడు వీటితో ఆడుకునేటోళ్ళం, బతుకమ్మల అలా పేర్చేటప్పుడు యూజ్ చేసేటోళ్ళం, మంచి కలర్ఫుల్గా ఉండేది. ఈ పూల కోసం మా అమ్మమ్మ ఇంటి దగ్గర ఆడుకునేటప్పుడు ఇంటి వెనక వైపు పోయి నేను ఒకసారి దేన్ని చూసి భయపడి రోజులు కూడా ఉండే, అట్లయితే ఉండే. అయితే ఇది ఒక సిస్టర్ అయితే అడిగింది, దీని బెనిఫిట్స్ ఏంటిది అని సిస్టర్ అని అడిగింది. అయితే అదేం లేదు, మనకి ఇది wrinkles, body pains, brain brain మన మంచిగా పనిచేయడానికి, స్కిన్, హెయిర్ ఇవన్నీ కూడా మంచిగా పనికొస్తాయి. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ల పువ్వులలో యూజ్ చేస్తారు కాబట్టి ఇది మంచిది. ఖచ్చితంగా మీకు దొరికితే రోజుకు ఒక గ్రీన్ టీ లెక్క తాగండి, మంచిది. ఖచ్చితంగా మీకు స్కిన్ కానీ, హెయిర్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, ఇంకా రింకిల్స్ కానీ, కాన్స్టిపేషన్ కానీ ఏమున్న ప్రాబ్లం అంటే బోన్స్కు సంబంధించి మజిల్స్ పెయిన్ కానీ అన్నీ కూడా తగ్గిపోతాయట. ఖచ్చితంగా తాగండి. ఇక్కడైతే మటన్ ఫ్రిడ్జ్లు ఉండే అది తీసి పక్కకు పెట్టిన. ఇక పిల్లలు వచ్చిన తర్వాత మటన్ కర్రీ, ఈరోజు radish curry చేస్తాను. radish curry అంటే ఇష్టం ఉండదు, బాగా మందికి radish అంటే ఇష్టం ఉండదు. అది అందుకే అది ఎట్లా చేయాలనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నీళ్ళు, అసలు నీళ్ళు వేడైన తర్వాత పూలు వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వదిలేసినా కూడా పర్వాలేదు. ఇక్కడ నేను నీళ్ళు వేడి చేసిన తర్వాత పూలు మరగబెట్టిన అట్లయినా పర్వాలేదు, రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా మరిగిన తర్వాత మంచి కలర్లు వచ్చింది కదా, నా డ్రెస్ కలర్ వచ్చింది. ఇక కొద్దిగా నిమ్మరసము హనీ వేసుకున్న తర్వాత ఒకటే ఒక నిమిషంలా, ఒకటే ఒక క్షణంలా ఇవైతే మంచి కలర్లోకి వెళ్ళిపోతుంది, పర్పుల్ కలర్కి వెళ్ళిపోతుంది. ఎంత మంచిగా ఉన్నది కలరు, అట్లనే స్కిన్ కూడా అంత మంచిగా రెడీ అవుతుంది మన స్కిన్. అయితే నేను పిల్లలు స్కూల్ వేరు కదా, అప్పుడైతే తాగిన. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి మ్యాజిక్ చూపించిన, చూపించుడుతోనే ఇక మా పిల్లలు కూడా తాగుతా అని మొండికేసారు, వాళ్ళే తాగుతారు. అయితే మీరే తమ్ముళ్ళు చదివారు కదా, మీ దగ్గర దాచిపెట్టిన విషయాలు ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈరోజు అయితే వీడియో అయితే పెడతానా. ఏంటంటే నేను పదమూడు సంవత్సరాల తర్వాత మా అమ్మ నాన్నలు మాట్లాడారు, మా అమ్మ మాట్లాడింది, మా నాన్న మాట్లాడిండు, మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, ఆ విషయం తెలిసిందే. కానీ మా అమ్మ మాట్లాడిన మాటలు అసలు నిజమైన మాటలు. నా మనసుకు ఎందుకు మా అమ్మ మాట్లాడినా కూడా నేను హ్యాపీగా లేను అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏందన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. అంతేకాకుండా కర్రీ ఎట్లా చేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. radish curry అంటే అసలు ఇష్టమే ఉండదు, ఆ స్మెల్ కూడా పడదు కొంతమందికి. అంతేందుకు మా ఇంట్లోనే మా ఆయన అయితే అసలు ఆ స్మెల్లే చూడడు, ఆ కూరగాయ అంటే ఆ రాడిష్ తెమ్మని కూడా తీయడు, మా పిల్లలు కూడా అంతే. కానీ ఈరోజు మా హస్బెండ్ మాత్రం లొట్టలు వేసుకొని తిన్నాడు. ఎంత మంచిగా ఉంది, అసలు గుర్తేవట్లేదు, మస్తు వండినవే అని చెప్పి తిన్నాడు. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఇవాళ అయితే చెప్తానా. ఇక్కడైతే నేను షాజీరా, జీలకర్ర, దల్ దాల్చిని, ఇలాచి, లవంగాలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఉల్లిపాయ ఒకటి, ఇవన్నీ మంచిగా మనము షాలో ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. మస్తు సింపుల్గా ఉంటుంది కానీ టేస్టీగా ఉంటుంది. అసలు రాడిష్ స్మెల్లే రాదు. మనం రాడిష్ను ఏం చేస్తాం, టమాటాలు వేసి చేస్తాం, లేకపోతే ఫ్రై చేస్తాం, లేకపోతే ఇంకా తురుముకొనన్నా చేసుకుంటాం. నేను ఒక మొన్న అయితే నేను దీంతో పరాటా చేసిన, అది కూడా మా పిల్లలు మంచిగా ఉందని చెప్పి తిన్నారు, అసలు స్మెల్లే రాలేదు. ఈ విధంగా చేసి ఒకవేళ మీకు గ్రేవీ కర్రీ కావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి. పరాటా ఎప్పుడైనా వీలున్నప్పుడు ఖచ్చితంగా రాడిష్తోని పరాటా చూసి చూపిస్తా, అట్లా కూడా మస్తు టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే మా అమ్మ మాట్లాడింది, కానీ మా అమ్మ మాట్లాడిన తర్వాత నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి పోలేను, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోలేను, మా అమ్మ వాళ్ళు నా మా ఇంటికి రాలేరు, అట్లా అటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకుంటానా, ఆ తర్వాత రెసిపీలు అయితే ఏదో పోదాము. ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టిన అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ పోసుకొని మంచిగా బిర్యానీ ఆకు, దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి రెండు వేసుకుందాము. మీరైతే రెసిపీ చూసుకుంటా నా మాటలు వినుకుంటా సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. అయితే ఇక మా అమ్మ అయితే చెప్పింది, అమ్మ ఏంది ఎట్లున్నారే అని అడిగితే మా అమ్మ అయితే, బిడ్డ నువ్వు పోయిన కాడ నుంచి బాధలే బిడ్డ, ఏం సుఖపడింది లేదు, ఏం ఆనందంగా ఉన్నది లేదు, నువ్వైనా ఆనందంగా ఉన్నావు చాలు, నువ్వు మంచిగా బతుకుతాను చాలు అని చెప్పి అన్ని అని అని అన్నదన్న విషయం మీకు చెప్పిన అంతే. ఇక ఆ తర్వాత విషయాలు అయితే చెప్పలేదు. చెప్పన్నా అద్దా చెప్పన్నా అద్దా అనుకుని మనసులో పెట్టుకున్నా, కానీ మీతో చెప్పకపోతే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మీ బ్లెస్సింగ్ల వల్లనే మా అమ్మ నాన్న దగ్గర అయ్యారన్న ఒక నమ్మకం అవుతున్నది. గట్లనే మీ బ్లెస్సింగ్లతోనే మా ఇంట్లో పరిస్థితి సెట్ అవుతుందేమో అన్న ఒక అదిలో ఉన్న. ఇక్కడైతే మీకు చెప్పడం మర్చిపోయినా, మీ మిక్సీ పట్టుకున్నా కదా, మిక్సీ పట్టుకున్న దాన్ని పేస్ట్ అయితే ఇందులో వేసుకున్నా. ఆ తర్వాత ఉప్పు వేసుకున్నా, ఉప్పు వేసుకుని మంచిగా కలుపుకుంటానా. ఆ తర్వాత మనము ఒక టమా రెండు టమాటాలు అయితే మంచిగా కడిగేసుకొని నేను మిక్సీ పట్టుకున్నా, ఎందుకంటే పులుపు కోసం. ఇక్కడ పెరుగు వేసుకుంటలేను, మీకు ఇష్టం ఉంటే పెరుగు వేసుకోండి. ఇక్కడ నేను పెరుగు వేయకుండా నేను టమాటా మాత్రమే వేసుకుంటాను. రెండు టమాటాలు మంచిగా ప్యూరీ చేసుకున్నా, అది కూడా ఇందులో వేసుకున్నా. మంచిగా ఉప్పు, కారం, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసుకొని మంచిగా ఆయిల్ మీద వచ్చే వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అయితే ఇక మా అమ్మ అయితే అన్న ఎట్లున్నాడే, అన్న జాబ్ చేస్తాడా, అన్నకు ఎంతమంది పిల్లలు అని అడిగితే మా అన్నయ్యకి అయితే ఒక పాప పుట్టింది. అంటే బాబు పది సంవత్సరాలు ఉన్నాడు. ఈ మధ్య రెండు నెలల కిందట మా మా అన్నయ్యకి పాప పుట్టిందట. నా లెక్కనే ఉందని చెప్పి మా అమ్మ అయితే అన్నది. నేనైతే ఆనందపడ్డా. అయితే అన్నయ్య ఏమైనా జాబ్ చేస్తానా అంటే అన్న ఏం జాబ్ చేస్తలేడు. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. వ్యవసాయం భూములు ఉన్నాయి కదా అక్కడ ఉంటాడు. కానీ వ్యవసాయం చేస్తలేడు, పని చేస్తలేడు, ఏం చేస్తలేడు. ఇక మా నాన్న అయితే రిటైర్డ్ అయిపోయిండు, మీకు తెలిసిందే, గవర్నమెంట్ ఎంప్లాయ్ సింగరేణి. రిటైర్డ్ అయిపోయిండు. ఆ రిటైర్డ్ అయిన జాబు వస్తుందేమో అని మా అమ్మ వాళ్ళు ఏం చేసారు, మా నాన్న రిటైర్డ్ కావడానికి ముందే రిటైర్డ్ అంటే తండ్రి రిటైర్డ్ అయిపోతే కొడుకు వస్తుంది కదా, గట్ల వస్తుందేమో అని పాపం పైసలు కూడా పెట్టిర్రట. అంటే పెట్టాలి కదా, ఏదైనా జాబ్ కావాలంటే ఖచ్చితంగా పైసలు ఇవ్వాల్సిందే ఎవరికో ఒకరికి. అట్లా పైసలు కూడా ఇచ్చిర్రట. కానీ పెట్టి కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతానే ఇక మా నాన్న అయితే రిటైర్డ్ అయిపోయిండు. ఇంకా పైసలు అయితే రాలేదు. ఆ పైసల కోసం వీళ్ళు గొడవ పెట్టుకుంటారు. మా అన్నకు జాబు, గవర్నమెంట్ జాబు నాకు రాలేదని మా అన్న, మా అక్కకు భర్త లేడు, ఇప్పుడు నాకు ఇల్లు లేదు, ఏమీ లేదు అని చెప్పి మా అక్క ఇట్లయితే గొడవ పెట్టుకుంటారట. ఆ విషయాలు అయితే నాతో షేర్ చేసుకున్నది, మస్తు బాధ అనిపించింది. ఇక్కడైతే మంచిగా ఆయిల్ మీదికి వచ్చింది. ఇట్లా ఆయిల్ మీదికి వచ్చిన తర్వాత మనము ముందుగానే ఉడకబెట్టుకున్న radish అయినా పర్వాలేదు, లేదు అనుకుంటే డైరెక్ట్ ఇల్లు వేసుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టుకోలేదు, కానీ ఉడికి ఉడకడానికి టైం పడుతుంది. ఒకవేళ మీరు ఒకటి రెండు విజిల్స్ వరకు వచ్చే వరకు రాడిష్ని సపరేట్ ఉడకబెట్టుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది, తొందరగా కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ నేను ఉడకబెట్టుకోలేదు, డైరెక్ట్ ఎత్తానా, కొంచెం లేట్గానే ఉడికింది. మీరు మీరు ఒకవేళ ఈ రెసిపీ ఎత్తే మీరు ఒక్క విజిల్ రెండు విజిల్ వచ్చే వరకు రాడిష్ని ఉడకబెట్టుకోండి, అప్పుడు తొందరగా అయిపోతుంది రెసిపీ. ఇక్కడైతే నేను radish వేసుకున్నా. ఇక ఇంట్లో సరిపడా ఉప్పు, కారం, సరిపడా వేడి నీళ్ళు, చల్లటి నీళ్ళు పోయకండి, వేడి నీళ్ళు పోసుకొని మంచిగా లో ఫ్లేమ్ మీద ఐదు నుంచి పది నిమిషాలు ఉడకబెట్టుకోండి. మంచిగా ఆయిల్ మీదికి వచ్చే వరకు సిమ్లోనే ఉంచండి. మనకు radish curry రెడీ అయిపోతుంది. దించే ముందు కొత్తిమీరతోని కసూరి మేతితోని గార్నిష్ చేసుకుంటే మనకు radish masala curry అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మస్తు టేస్టీగా ఉంటుంది, స్మెల్ అనేది రానే రాదు. మీరు radish ఇష్టం ఉన్నోళ్ళు, ఇష్టం లేనోళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా రోటీ, పరాటా, రైసు వీటన్నిటి కూడా మస్తు పనికి వస్తుంది. ఇక్కడ వేడి నీళ్ళు పోసుకోవాలి. నేను చల్లటి నీళ్ళు పోసుకున్న దానివల్ల ఎక్కువసేపు ఉడికింది. వేడి నీళ్ళు మీరు ఒకవేళ ఉడికించు ఉడికించని radish వేస్తే ఖచ్చితంగా వేడి నీళ్ళు మాత్రమే వేసుకోండి. ఇక్కడైతే నేను కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకబెట్టుకుంటా. అయితే ఇక నేనేం చెప్తానంటే మీతోని దాచిపెట్టిన విషయం గిదే. మా అమ్మ నా దగ్గరికి వచ్చినట్టే కానీ వాళ్ళు వాళ్ళు నా దగ్గర రాలేరు, నేను వాళ్ళ దగ్గరికి పోలేను. అయితే మా అన్నకు జాబ్ రాలేదు, ఇప్పుడు మా అన్నకు జాబ్ లేదు. మా నాన్న రిటైర్డ్ అయిపోయిన జాబ్ మా అన్నకు వత్తదేమో అని చూస్తారు. అయితే ఆ జాబ్ మా అన్నకు రావాలని చెప్పి మీతో షేర్ చేసుకుంటానా. ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ నాకు అందుతాయి అనుకుంటానా. ఎందుకంటే మా అన్నకు జాబ్ వచ్చింది అనుకోండి, మా అమ్మ, మా నాన్న, మా అక్క అందరు కూడా సెటిల్డ్ అయిపోతారు. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో ఎమ్మిగా ఉండే radish curry రెడీ అయిపోయింది. కొంచెం మటన్ ఉండే, ఆ మటన్ ఫ్రై కూడా చేస్తాడు మా. నేనైతే ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. నేను చేద్దాం అనుకున్న లోపు మా పెద్దోడైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడి చేస్తా అన్నాడు. ఇక్కడైతే మటన్ ఉన్నది. ఆ మటన్లో ఉప్పు, కారం, ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని మంచి ఉడకబెట్టుకొని కర్రీ అయితే చేస్తా.
అయితే మా అన్నకు జాబ్ ఇప్పుడు జాబ్ లేదు కదా, మా అమ్మ నాన్నలు ఇచ్చే పైసల మీదనే ఆధారపడి ఉంటాడు, చేత్తలేడు పని. కాబట్టి ఇటు మా అమ్మ వాళ్ళు సంపాదించిన సంపాదన ఇన్ని రోజులు పెట్టిర్రు మా అక్కకు, మా అక్క పిల్లలకు, మా అన్న పిల్లలకు పెట్టిర్రు. కానీ ఇప్పుడు మా నాన్న రిటైర్డ్ అయిపోయిండు కదా, ఇప్పుడు పైసలు కష్టమైపోయి నన్ను అడిగిండ్రు, మీకు తెలిసిందే అది. అయితే మా అన్నకు మా నాన్న రిటైర్డ్, మా నాన్న జాబ్ వస్తే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య ఒక సెటిల్డ్ అయిపోరు, హ్యాపీగా ఉంటారు. ఇక మా అక్క మా అమ్మ నాన్నలతో ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి నాకైతే ఉన్నది. కానీ ఆ జాబ్ రావాలంటే అదృష్టం ఉండాలి కదా. కాబట్టి ఖచ్చితంగా మీరు నాకు మా అన్నయ్యకు జాబ్ వస్తుందని చెప్పి నాకు బ్లెస్సింగ్స్ ఇస్తారని అనుకుంటానా. ఎందుకంటే మీతో ఏ విషయం దాచలేదు, ఎందుకంటే మీరు నాకు ఒక ఫ్యామిలీ లెక్కనే. అసలు నేను యూట్యూబ్ పెట్టిందే నా ప్రాబ్లం మీతో చెప్పుకోవడం కోసం. ఈ బాధలు మా అత్తతో చెప్పుకోలేను, నేను ఎవరితో చెప్పుకోలేను. కాబట్టి మీతో చెప్పుకుంటే ఖచ్చితంగా నాకు మంచి జరుగుతుందని ఒక ఒక నమ్మకం అవుతున్నది. ఇక్కడైతే నేను మాటల వాడు చెప్పడం మర్చిపోయినా. మటన్లో ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని, అంతేకాదు నూనె పోసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుంటా. ఇక వచ్చిన తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా పెద్దోడైతే కర్రీ చేస్తా అన్నాడు. ఇక వాడైతే చేస్తాడు. ఇక ఇట్లా radish curry, మటన్ కర్రీ, దాంతోపాటు రోటీలు. ఇక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు ఇట్లయితున్నది పని. మా పెద్దోడు సాయం చేస్తాడు కాబట్టి ఎంతో కొంత నాకు హెల్ప్ అవుతుంది. అంటే ఎప్పుడు చేయడు, ఎప్పుడో ఒకసారి చేస్తాడు. గట్లయితున్నది. మా అన్నయ్యకు జాబ్ రావాలని మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీరు చేసే బ్లెస్సింగ్స్ నాకు మంచి జరుగుతుందని అనుకుంటానా. మా అన్నకు జాబ్ వస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. అది అదృష్టం ఉండాలి. పైసలు అయితే పెట్టిర్రు వాళ్ళు, కానీ ఆ జాబ్ రావాలని నేను కోరుకుంటానా. నాతో పాటు మీరు కూడా కోరుకుంటారు అనుకుంటానా. ఇట్లయితున్నది. ఇదే నేను దాచిపెట్టిన మనసులో అయితే ఉండే బాగా రోజులుగా ఇది మీతో చెప్పుకోవాలని ఉండే, ఇక చెప్పుకోవాలని ఉండే కానీ టైం రాలేదు. ఇవాళ చెప్పుకున్నా. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని కోరుకుంటాను. నాతోని నాకు ఎట్లా బ్లెస్సింగ్స్ ఇచ్చిర్రో మా ఫ్యామిలీకి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారని అనుకుంటానా సిస్టర్స్. ఇక్కడైతే రోటీ ఎత్తానా, మా పెద్దోడైతే మటన్ కర్రీ ఎత్తాడు. ఇట్లయితున్నది పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇట్లా పని అయితే జరుగుతూనే ఉంటుంది. ఇట్లయితున్న ఆ టెన్షన్తోనే మా అమ్మకు షుగరు, బీపీ అయితే పెరిగిందట. ఇటు నుంచి మా అక్క రిటైర్డ్ అయిన పైసలు నాకీమని, అన్నకు సింగరేణి జాబ్ రాలేదని గట్లయితే గొడవ పెట్టుకుంటారట. గట్లయితున్నది. ఇక్కడ నేను ఉన్నా నేను లేను అన్నది ఆలోచన లేదు, వాళ్ళు వాళ్ళే గొడవ పెట్టుకుంటారు. దానివల్ల మా అమ్మ ఆరోగ్యం పాడైపోయింది. ఇక అన్నీ సెటిల్ కావాలని అయితే నేను కోరుకుంటాను. ఇంకా మన కన్న కొడుకు, మన కన్న కూతురు గుణాలు మనం ముసలోళ్ళమైన తర్వాత మనం ఇచ్చే ఆస్తి గురించి, మనం ఇచ్చే వాటి గురించి ఆలోచిస్తారు కదా, ఒకప్పుడే నిజమైన కొడుకు కూతురు అనేది తెలుస్తుంది. నేనైతే ఆ పైసలకు ఆలోచిస్తలేను, మా అమ్మ నాన్న ఆరోగ్యం మంచిగా ఉండాలి అని చెప్పి నేను అంటానే కానీ నేను పోయి చేసేది లేదు, వాళ్ళను వాళ్ళ దగ్గర తీసుకునేది లేదు, వాళ్ళు నా ఇంట్లో నలుగురు నాలుగు రోజులు ఉంచుకునేది లేదు, ఏమీ లేదు. అసలు దగ్గర అయినట్టే కానీ నేను ఏం చేయలేని పరిస్థితులు ఉన్నా గట్లయితున్నది. మంచి ఫుడ్ తినిపిద్దాం, మంచిగా చెప్పుదాం అంటే నాకు అసలు మా అమ్మ నాన్న దగ్గర అయినట్టే కానీ ఓన్లీ మాటకు మాత్రమే అయిపోయింది నా పరిస్థితి. మా హస్బెండ్తో చెప్తే వచ్చి నాలుగు రోజులు ఉండు అని అంటాడు. నిజంగా అసలు ఈ విషయం అంతా కూడా మా అమ్మ నాన్నలు నాతో మాట్లాడే విషయము, ఇదంతా జరుగుతున్న విషయం అయితే మా అత్త మామలకు అసలు తెలియనే తెలియదు. మా ఆయనకు నాకు తప్ప. ఇట్లాంటి పొజిషన్లు ఉన్నాం మేమైతే. నిజంగా మా హస్బెండ్ మంచోడు కాబట్టి మా అమ్మ నాన్నలకు ఆ అవసరానికి పైసలు ఇచ్చిండు, వాళ్ళను దగ్గర తీసుకుంటాండు, వాళ్ళు రమ్మంటాండు, వాళ్ళ మంచి బాగులు అడుగుతాండు. నిజంగా ఇలాంటి మా హస్బెండ్ దొరకడం నాకైతే మస్తు అదృష్టము. నిజంగా ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, పోతే పోనీ మీ అమ్మ నాన్నలు అని అనేటోళ్ళే ఉంటారు కదా. కానీ అట్లా కాదు, మా హస్బెండ్ అయితే మంచిగా మాట్లాడుతాడు, సపోర్ట్ చేస్తాడు. గట్లయితున్నది. వాళ్ళు మంచి రోజులు రావాలి, వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటానా, మీరు కూడా కోరుకుంటారని అనుకుంటానా సిస్టర్. ఇక మరి రేపటి ఏదో కలుస్తా, మరి అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.